నుంచి అవగించడం లేదు ఎక్కడికి వెళ్ళారమ్మా వ్యాపార పరిమిది మీద కాశ్మీరం వెళ్ళారా వచ్చారా మళ్ళీ కోయంబత్తూర్ వెళ్ళారు ఇంకా శ్రీశైలం వెళ్ళాలి వ్యాపారం అంటే మాట్లాడాలంకప్ప తిరగాలి తిరుగుతూనే ఉండాలి చిన్నబాబు గారు కూడా వెళ్ళారమ్మా వాడికే కర్మ వాడు చక్కా ఇంట్లోనే ఉండి ఇరవై నాలుగు గంటలు డాక్టర్ నేర్చుకుంటున్నాడు సొంతంగానే ఇప్పుడు ఆపరేషన్ కూడా చేస్తున్నాడు ఏమైంది ఆపరేషన్ మమ్మీ నీ కొడుకు డాక్టర్ శాంతావి నేను ఇక్కడ రామదాసు అని అనిపించుకుంటున్నాను నన్ను మళ్ళీ ఇక్కడ బ్రామాదాసు చేయ చల్లాని చూసి నీట్ ఊరుకు అన్నాయా అవే మాట్లు అలా చెప్పమ్మా మీ అన్నయ్యకి నీ వదినకే బట్టి రామదాస సమేతంగా వచ్చాడు కానీ రుద్రపోషణార్థం బహుకృత వేసం రాజులతో పాటు పశువుల్ని కూడా పెట్టాం అంతే రామా పరంధామా ఇక నా ప్రజాసేవకే ఇందులో మీకు తెలియదు ఏమీ లేదు నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు ఇది వరకు మనలో మనం పార్టీలు కక్షలు పెంచుకొని సాధించింది ఏమీ లేదు ఎప్పుడైనా సరే మనమందరము ఏకమై మన బాధ్యత మనం నిర్వర్తిస్తే ప్రభుత్వం వారి వద్ద నుంచి రావాల్సిన సాయం మనకు వస్తుంది అందుకు హాఫెసర్ గారు ఇదిగో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గారు మన కండదండగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నారు ఏమంటారు ప్రెసిడెంట్ గారు పార్టీలు లేవు పాడు లేవు కానీ ప్లాన్ ప్రకారం మీరు చేయాల్సిన చేసేయండి అవతల పార్టీ వారిని కూడా అడగండి కావండి మీరేమంటారు మన పల్లె పట్లు భాగ్యవంతాలు కావాలని మహాత్మాజీ కరుడు కన్నారు మన ప్రియతమ నాయకుడు పండిట్ జవహర్ లాల్ నెహ్రూ ఆ కళలన్నీ పండించటానికి ప్లాన్లు సిద్ధం చేశారు ఆ ప్లాన్లన్నిటినీ అమలు పరచడానికి దీక్షతో దక్షతతో సంఘీభావంతో వ్యవహరించమని మనల్ని ఆదేశించారు ఆ ఆదేశానుసారం మనం అందరం నడుంకటి కార్యరంగంలోకి తూకాలి ఆదర్శక్రాలను నెలకొల్పాలి స్వతంత్ర భారత్ మన గ్రామం ఆంధ్ర రాష్ట్రంలో అన్ని విధాల ఆదర్శ గ్రామంగా ఎన్నుకోబడింది ఇక్కడ పార్టీలు లేవు కక్షలు లేవు స్వయం కృషితో దీన్ని సాధించాం ఈ కృషిలో దినసరి కూలీ తెచ్చుకుంటేనే కాని పొట్టగలవని సామాన్యుడు బదులు తమిపిడి వరకు అందరూ సహకరించారు వారందరికీ నా ధన్యవాదం ఇక స్త్రీలంటారా వారు కుట్టుపనుల ద్వారా కానివ్వండి చేతి పనుల ద్వారా కానివ్వండి స్వయం పోషకమవుతున్నారు అవుతున్నారు రైతులు సహకార సంస్థలు నెలకొల్పి సమిష్టిగా లాభపడుతున్నారు వయోజనులందరికీ విద్య వచ్చు వడియుడి గల పిల్లలందరూ కూడా స్కూళ్లకు వెళుతున్నారు వాళ్ళకి ఉచితంగా మేము మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేస్తాం ఇలా మన గ్రామం అన్ని విధాల ఆదర్శవంతంగా తయారైంది ఇందులో సహకరించిన పిల్లలకు పెద్దలకు ఆఫీసర్లకు మరొకసారి నా అభినందనలు తెలుపుతున్నా తర్వాత ఆయన మన మంత్రి గారు మాట్లాడతారు సోరల్లారా ఈనాడు మీ గ్రామంలో మీరు సాధించిన కృషి మన దేశానికి ఒక ఆదర్శం ప్రభుత్వ ప్రణాళికలకు ఈనాడు మీరు సరైన రూపం కల్పించారు ప్రతి గ్రామంలోని ప్రజలు వారి వారి బాధ్యతలను గుర్తించి పురోగమిస్తే మన దేశం అభ్యుదయాన్ని సాధించడానికి ఎంతో కాలం పట్టదు మీ కృషి ఫలితాలను గుర్తించిన ప్రభుత్వం మీ ఆదర్శ గ్రామ పురోభివృద్ధి ఈ పదివేల రూపాయల నగదు బహుమతిగా ఇస్తోంది దీన్ని మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం శంకరం గారు మీ నిస్వార్థ సేవకు నిజమైన దేశభక్తికి ప్రభుత్వం ప్రత్యేకించి మీకు ఇచ్చే అశోక స్తూపం ఈనాడు మీ గ్రామాభివృద్ధికి కారకులైనట్లే రేపు దేశాభివృద్ధికి ముఖ్య కారకులు కాగలరని విశ్వాసంతో మున్ముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను సంతృప్తితో నిండిన మన సంసారంలో ఇదిగో అమ్మాయి రాసిన ఉత్తరం మన ఊర్తిలో ఉండగా అమ్మని వచ్చిందటం ఎక్కిస్తానంటుందా అహా కాదు కాదు కొడుకుని కానీ అయ్యని కాస్త పాతం చేసింది వాడి చేత మీ మీసాలు లాగిస్తానంటుంది తెలిసిందా పెద్ద ఘనకార్యం చేసింది దేశంలో ఉన్న దరిద్రాన్ని పంచుకోవడానికి మరో దరిద్రుడి కన్నది ఇలా లేదు కాకపోతే కన్న పిల్లలకి గంజైనా పోయిలేని వాళ్లకు పిల్లలను కానీ అధికారం ఉంది అంట ఈ పేదవాళ్ల పిల్లలకంతా పిల్లకింత అని పన్ను విధించాలి మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలాగే చూసేద్దాం నేను ఆ ఇంటికే ప్రేమ తల్లివి నువ్వే వెళ్ళు వెళ్ళి ఆ కష్టాలు కన్నీరు కళ్ళారా చూసి మనసారా ఏడ్చిర నా మాట వినండి ఎంత పేదదైనా కన్న బిడ్డ కాదనుకుంటే పోతుందా అదే మగపిల్లాడైతే ఈ ఆస్తి అంతా దాంది కాదు ఆస్తి ఐశ్వర్యం కన్న తల్లిదండ్రుల ప్రేమకు కూడా అడ్డం వస్తే ఎలా చెప్పండి మన పెళ్లి కాకముందు మీకేమంతా ఆస్తుంది ఆ లక్ష్మీపతి గారు దయదలచకపోతే ఈ పాటికి మనం మరి రారా ఎక్కడుండేవాళ్ళం అమ్మాయి ఎలా ఉందమ్మా అమ్మాయికి అమ్మా బాగుంది నేను చిన్న హెచ్చరిక లుక్ అండ్ ఆగండి చూడండి వెళ్ళండి ఆగండి చూడండి వెల్కమ్ చాలా బద్దలు అయిపోయింది పేద గుమ్మాలు ఒక అరువు ఎత్తు పోయిందో అడితే పది రూపాయలు ఎక్కువండి ఒప్పడకండి పేదవాళ్ళు అంత ఎత్తుగా ఎగిరిపడరు అందుకని వాళ్ళకి ఆ గుమ్మాలు చాలు మీకు ఎంత ఉన్నా సమయం సందర్భం చూసి కాస్త తల వంచాలి సార్ చిచ్చి మర్యాద మనలేని మనుషులు నమస్కారం అండి ఇదేనా రావడం ఆహ్వానం చురుగ్గానే ఉంది గుమ్మలో తల కుదుకుంది నువ్వు ఎవరో నాకు తెలియదు కానీ నాకు చిన్న సహాయం చేసి పెడతా చెప్పండి చేస్తాను నేను ఇక్కడ సేపు నేను నోటి తాళం వేసుకుంటా రైట్ ఇక్కడ సమయా సమయాలు ఉండట్లా నేనేమన్నాను కాస్త తల వంచండి అన్నాను ఆయన కాదన్నాడు నేను సరే అన్నాను గొమ్మ గుద్దుకుంది ఇదిగో ఏమైనా సరే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి చెయని కూడా తీసుకురాకపోయారా ఎందుకమ్మా మేము వచ్చాం చాలదు మన ఇంటికి పోదాం పద ఇక్కడ ఈ పసిపెట్టిన పెట్టుకొని ఎన్ని కష్టాలు పడతావు మాకేం కష్టం ఈ ఏడు మొక్కజొన్న కూడా బాగా పండి చూశానుగా మీ ఆయన బుట్ట నెత్తినెత్తుకుని వీధుల మరి తిరుగుతూ ఉంటే కళ్ళారా చూశాను కాఫీ తీసుకోండి ఏమండి కాఫీ తీసుకోలేదే కాఫీ కన్న కూతురిచ్చిన కాఫీ కదా ఆవరం అయినా అమృతం లాగా అవుతుంది కాఫీ ఇచ్చేస్తున్నావు అది కాదండి ఆయన కాఫీ దానమని ఇస్తే ఆనందం అయినట్టు ముఖం పెట్టాడండివాడు కాదు పిండిపల్ అలవాటు మరి అసలు పంచ కాఫీ ఇస్తాడు ఎలా ఉంటది అమృత ముఖానికి అవధం ఉంటది ఇంకా కూర్చున్నా రెండు రోజులైనా ఉంటారనుకున్నాను అప్పుడే వెళ్తారా ఇప్పటి కాస్త భోజేసుకోండి పార్వతిని చూస్తుంటే కడుపు నిండి ఇంకా భోజనం ఎందుకు పార్వతి నా మాట వినమ్మ నాలుగు నెలల పాటు మరింటి దగ్గర ఉండొద్దుగాంధ్ర ఎలా అంటే పార్వతిని పేరు పెట్టుకున్నావు ఆ పేరు సార్థకం చేసుకుంది ఈ దరిద్రంలోనబడి దొరలాదు నేను ముందే వెళ్ళగొట్టాను మీరు వినిపించుకోలేదు కాస్త తల వంచండి సార్ నన్ను వినిపించుకోని నేను చెప్పింది నువ్వు వినిపించుకున్నా నేను ఇక్కడి వెళ్ళే వెళ్ళేదాకా నిన్ను నోరు మూసుకోమన్నా వెనకనే చూస్తున్నా సార్ కాసు క్షమించి కాస్త నోరు పోయి మరిగా సరి కూడా వేళ పాలం ఉంటాను రద్దు ప్రకారం మరతలన్నీ అప్పగించేసాను అమ్మగారు అప్పగించేసావు కానీ అందులో ఎన్ని చించుకొచ్చా కూడా లెక్క చెప్పు లేదమ్మగారు నేను చెప్పాను ఏమిట్రా ఇది డాక్టర్ మనోహర్ ఎల్ఎంపీ మంచిగా చూసి ఇంటికి కట్టేస్తాను అచ్చరాలు ముచ్చటగా ఉన్నాయి రోగాలన్నీ కుదురుతున్నానికి మందులన్నీ ఇందులో ఉన్నాయి అందులో మీకు కూడా మందు ఉందండి మీకు కూడా ఉందా లోప పెట్టే అయ్యో అయ్యో ఎక్కడ రావద్దమ్మా రోగులు రాలి అంకప్ప అబ్బాయి బోధి తెచ్చాడా లేదు వైద్యం కోసం రోగులంతా ఎలా బారులు తీరు వస్తున్నారా చూడు మమ్మీ వచ్చారా వెరీ గుడ్ వెరీ గుడ్ మమ్మీ చూసే వాక్యం ఫస్ట్ కేసు బాగా అర్థం చేసుకో ఆ వీడు కాలు తీసి వాడికి వాడు కాలు తీసి వీడికి వేస్తాను నలుగురు ఒకటి వాళ్ళని తరగొట్టి ఇద్దరు చేస్తాను బిచ్చం పెడతానంటే వచ్చా కానీ చావడానికి చోట్లేక ఇక్కడికి లేకపోతే మోక్షం కమాన్ వద్దులండి అమ్మగారు ఈ లోకంలో కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి పుణ్యానికి అయినా కాస్త ముష్టి అన్ని అవయవాలు చక్కగా ఉన్న వాళ్ళని అడుకునివారండి పని చేసుకోమంటారు పని దొరికే మా ప్రాణాలు అయిపోతాయి ఏదో మమ్మల్ని ఇట్లా బతకలేయండి అమ్మా వస్తాం బ్రెయిన్లెస్ నా వైద్యానికే తట్టుకోకపోతే ఇంకే పోతారు వీళ్ళు అదృష్ట బాబోయ్ పని చిన్న ఇంజక్షన్ అయ్యో బాబు అయితే అలా పిల్లలు కలవండి బాబు లంకప్ప ఇంత లావుపడ్డ మనిషివి ఇంత చిన్న సూతికి భయపడతావే పర్వాలేదు మీకేం పర్వాలేదు బాబు చచ్చేది నేనేగా చాలా లాకప్ప ఒకవేళ అనుకో నేను వైద్యం మానేస్తాను బాబా బాబు అదేదో ఇప్పుడే మానేకప్ప నువ్వు చవాలి నేను మానాలి అయ్యో బాబు దేహాలని మరం వచ్చేసి దేశాన్ని బలంగా చేద్దామంటే అందరూ పారిపోతారే ఏం చేస్తా దేశం కర్మ కర్మే దేశం కర్మ కాదురా ఇదంతా నా కర్మ నువ్వు లోపలిపో లోపలే